హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనకి కరోనా వచ్చినప్పుడు ఒక దేశం నుంచి ఒక దేశానికి అలా చాలామందికి స్ప్రెడ్ అయ్యి, చాలామంది సఫర్ అయ్యి, చాలామంది ఇంట్లో వాళ్ళని కోల్పోయి అలాంటి కేసెస్ మనం చాలా చూసాం కదా. ఎందుకు అంటే ఈ కాలంలో ఏమైపోతుందంటే త్వరగా స్ప్రెడ్డింగ్ అనేటిది జరుగుతుంది. ఇది కరోనా వైరస్ మాత్రమే కాదండి, ఇది పైసా విషయం కూడా అని చెప్తా నేను. మనీ విషయంలో, ఎర్నింగ్ విషయంలో, పిల్లల విషయంలో, భవిష్యత్తు విషయంలో ఒకసారి మనం చూద్దాము. నాకు ఒక ఊరు తెలుసండి. మేము పుట్టి పెరిగిన ఊరు దగ్గర నుంచి ఒక 3-4 అవర్స్ డిస్టెన్స్లో ఒక తండా ఉంటుందన్నమాట. అక్కడ ఒక 400 హౌసెస్ ఉంటాయి. ఆ 400 హౌసెస్లో ఉన్న పిల్లలు అన్ని ఇళ్ళలలో ఒక్కొక్క పిల్లలు అట్లీస్ట్ ఒక ఇంటి నుంచి ఒక బేబీ ఫారిన్ కంట్రీస్లో ఉన్నారండి. ఎట్లా అంటే ఒక తండా తండా మొత్తం కూడా కంప్లీట్గా ఫారిన్లో ఉన్నారనమాట. అంటే భవిష్యత్తే విదేశాల్లో ఉంది అని అర్థం అనమాట ఆ తండా భవిష్యత్ అంతా కూడా. తల్లిదండ్రులు ఎలా అయిపోయారంటే, ఎంత బాగా ఆలోచిస్తున్నారంటే, ఎవరో ఒక ఆవిడ వస్తుందండి, వస్తుంది, ఆమెకేం పని ఉండదు కావచ్చేమో, లేకపోతే ఆమెకి బ్రెయిన్ సరిగ్గా పని చేస్తలేదేమో, ఆమె ఒక్కతే కూతురున్నా సరే, లేకపోతే ఇద్దరు పిల్లలున్నా సరే, ఆమె వాళ్ళ ఇద్దరు పిల్లల్ని ఫారెన్లోకి వెళ్ళిపోతే ఈమె ఏ పని లేకుండా వాళ్ళింటికి వీళ్ళింటికి పోయి ఇది చేయించురు నాకు, అది చేయించురు నాకు, కాసుల పేర పెట్టిరు నాకు, ల్యాండ్ కొన్నారు, 10 తులాల బిస్కెట్ కొన్నారు, ఇవి కొన్నారు, అవి కొన్నారు అని చెప్తారు. వీళ్ళేం చేస్తారు, విన్నవాళ్ళు చెప్పినామా చెప్తుంది, చెప్పినామకి కొంచెం కూడా ఎక్కడ కూడా ఒక జ్ఞానం అనేటిది రాదండి. నా కళ్ళ ముందు ఉండాల్సిన పిల్లలు, లేదా నాకు కొద్ది దూరంలోనైనా ఉండాల్సిన పిల్లలు దేశం కాని దేశంలో ఉన్నారు, వేరే దేశాలలో ఉన్నారు, ఎంతో దూరంలో ఉన్నారు, నేనేం చేయాలి మరి ఇప్పుడు, నాకు పిల్లలు కూడా లేని పరిస్థితి, నాకు మరి ఆనందం ఎట్లుంటుంది అనే ఆలోచన ఈమెకి రాదు, వాళ్ళ పిల్లలకి రాదు, ఏమీ ఉండదు. బయటికి పోయి చెప్పుకునేటప్పుడు నాకు ఉండాల్సిన పిల్లలు ఒక్క బేబీ అయినా ఉండనియండి, ఇద్దరు పిల్లలైనా ఉండని, ముగ్గురు పిల్లలైనా ఉండనియండి, వాళ్ళందరూ పోయి ఎక్కడెక్కడో దేశాల్లో ఉంటే తల్లిదండ్రులు మాత్రం బయటికి పోయి ఆనందపడుతూ చెప్తుంటారండి, వాళ్ళు అది కొన్నారండి, వీళ్ళు ఇది కొన్నారండి, వాళ్ళు అలా కష్టపడ్డారండి, వీళ్ళు ఇలా కష్టపడ్డారండి అని చెప్పేసి చాలా గర్వపడుతూ ఆనందపడుతూ ఇవి అవి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారనమాట.
ఈ విన్న వాళ్ళు ఏం చేస్తారంటే 10th class రావటము, ఇంటర్మీడియట్ రావటము, వాళ్ళ పిల్లలు ఎదుగుతుంటే చూసి వీళ్ళు కూడా పోయి ఫారెన్కి పోయి మంచిగా సంపాదిస్తే బాగుండు, అక్కడ వాళ్ళు సెటిల్ అయినట్టు సెటిల్ అయితే బాగుండు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులని ఫ్లైట్ ఎక్కించి ఆ దేశం ఈ దేశం తిప్పి చూపిస్తున్నారు కదా, మమ్మల్ని కూడా చూపిస్తే బాగుండు అని చెప్పేసి వీళ్ళు ఇంటర్మీడియట్ అవ్వగానే ఏంది నాన్న మరేమన్నా ఆలోచనలు ఉన్నాయా, విదేశాలకు వెళ్ళే ఆలోచనలు ఉన్నాయా, లోన్ పెట్టుకునైనా పర్లేదు, ఇల్లు తాకట్టు పెట్టుకునైనా పర్లేదు, ఎంత అప్పు తీసుకురావాల్సి వచ్చినా కూడా పర్లేదు, వెళ్తావా విదేశాలకి అని చెప్పేసి ఆలోచించి, ఒకవేళ వాళ్ళకి వెళ్ళే ఉద్దేశం లేకపోతే వీళ్ళే ఎల్లు రాదు, ఇక్కడుండి ఏం సంపాదిస్తావు. అసలు కొంతమంది అయితే పూజల మీద పూజలు చేస్తున్నారండి. ఏంటి ఫారెన్ వెళ్ళాలి మా అబ్బాయి, వీసా రావాలని చెప్పేసి. కళ్ళ ముందు జనాలు ఉండేదానికన్నా కూడా కళ్ళ ముందు ఎక్స్పెన్సివ్ కారు, ఎక్స్పెన్సివ్ విలువైనటటువంటి మెడల్లో ఉన్న నెక్లెస్ చూసి ఆనందపడుతున్నారంటే తల్లిదండ్రులు ఎంత కలి ప్రభావంతో మునిగిపోయి ఉన్నారనేది నాకు ఆలోచన వచ్చిన విషయం అన్నమాట. అంటే ఏ పండగ రాని, ఏ కష్టం రాని, ఏ నష్టం రాని కళ్ళ ముందు పిల్లలు ఉండేదానికన్నా కూడా ఇంట్లో ఉన్న ఏసీని చూసి ఆనందపడుతున్నారు, ఇంట్లో ఉన్న కారుని, 2-3 కార్లని చూసి, పనోళ్ళని చూసి, ఇంట్లో మార్పు చర్యలు చేసుకొని చాలా కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ తీసుకొని ల్యాండ్లు ఇల్లులు చూసి ఆనందపడుతున్నారు. ఏ పండగ రాని ఇద్దరమే చేసుకుంటామనే బాధ తల్లిదండ్రులకు రావట్లేదు చూసినారా? ఇది వింత కలికాలం అండి, ఇది కలికాలం.